Hi, welcome to shiva sai food. పిల్లలు అడిగినప్పుడు మనం అప్పటికప్పుడు చాలా ఫాస్ట్గా ఈవినింగ్ టైంలో స్నాక్స్ని ఇలా ప్రిపేర్ చేసి పెట్టవచ్చు. అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. పిల్లలకి కానీ పెద్దలకి కానీ అందరికీ నచ్చుతుంది మనం ఇలా ప్రిపేర్ చేసామంటే. దానికోసం మనం ముందుగా ఆలూని ఒక ఫోర్ టు ఫైవ్ తీసుకొని ఉడికించుకోండి. ఒక ఫోర్ విజిల్స్ వచ్చేంత వరకు ఉడికిన తర్వాత పైన పొట్టు తీసేసేయండి. సగం చెంచా సాల్ట్, సగం చెంచా కారం. కారం సాల్ట్ వేసిన తర్వాత మిరియాల పొడి ఒక పావు చెంచా, చాట్ మసాలా ఒక పావు చెంచా, గరం మసాలా ఒక పావు చెంచా, తర్వాత కార్న్ఫ్లోర్ ఒక సగం కప్పు వరకు వేయండి కార్న్ఫ్లోర్ని. కార్న్ఫ్లోర్ వేసిన తర్వాత మొత్తం ఇలా మిక్స్ అయ్యేటట్టు కలిపేసేయండి. ఆలుని ఇలా మెదిపేసేయండి. చూడండి, మనకు మెదిపిన తర్వాత కొంచెం మెత్తగా అనిపిస్తుంది కదా. ఇప్పుడు దీంట్లోకి సగం కప్పు వరకు మైదా పిండి వేసుకోండి. మైదా పిండి వేసేసి మనకు పిండి ముద్దలాగా వచ్చేటట్టు కలిపేసి పెట్టుకోవాలి. మనకి ఇంకేమైనా పిండి పడుతుంది అనుకుంటే కొంచెం వేసుకొని అడ్జస్ట్ చేసేసుకోండి. ఇలా ముద్దలాగా తడిపి పెట్టేసుకోండి. తర్వాత కొంచెం కొంచెం పిండిని తీసుకొని మనం రోల్స్ లాగా చేసుకోవాలి. ఇలా కొంచెం కొంచెంగా పిండి తీసుకొని మనకు కావాల్సినంత సైజులో ఇలా ప్రిపేర్ చేసుకోండి. తర్వాత స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసి మనకి డీప్ ఫ్రైకి సరిపోయేటంత ఆయిల్ వేయండి. ఆయిల్ అనేది కొంచెం వేడవ్వాలి. వేడైన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఫింగర్స్ ఉన్నాయి కదా, అవి వేసేయండి. ఆయిల్లో పట్టినన్ని వేసేసి మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి కొంచెం పైన క్రిస్పీగా వచ్చేంత వరకు వేయించుకోండి. పైన క్రిస్పీగా కొంచెం లోపల సాఫ్ట్గా చాలా అంటే చాలా టేస్టీగా వస్తాయి. చూడండి, మనకు మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకోండి. మీరు పిండి తడిపిన తర్వాత దాంట్లోకి కొత్తిమీరనైనా కరివేపాకునైనా యాడ్ చేసుకోండి. ఆ వీడియో మిస్ అయింది. చూడండి, నేను కరివేపాకును వేసాను. కరివేపాకు వేసి కొన్ని చేశాను, వేయకుండా కొన్ని చేసుకున్నాను. మీకు నచ్చితే వేసుకోండి, లేకపోతే వేయకపోయినా పర్వాలేదు. చూడండి, పైన క్రిస్పీగా కొంచెం సాఫ్ట్గా చాలా సూపర్గా వస్తాయి. మనం టమాటా సాస్తో సర్వ్ చేసుకోవచ్చు. మీకు ఒకవేళ టమాటా సాస్ నచ్చకపోతే మనం డైరెక్ట్గా ఇలాగే కూడా తినచ్చు. ఇలా తిన్న టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. చూసారు కదా, మనకు చేసుకునే ప్రాసెస్ చాలా ఈజీగా ఉంది కదా. ఇంకెందుకు ఆలస్యం, ఫాస్ట్గా పిల్లలు అడగగానే మనం ఇలా ప్రిపేర్ చేసి పెట్టేసేయచ్చు. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే పొటాటో రోల్స్ రెడీ అయిపోయాయండి. ఒకసారి ట్రై చేసి చూడండి, డెఫినెట్గా చాలా అంటే చాలా బాగా వస్తాయి. Thank you for watching.